హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel. చూడండి, ఇలా వంకాయ తాలింపు చేసుకున్నప్పుడు ఈ విధంగా చివరిలో పుట్నాలు వేపుకొని పొడి చేసుకొని వేసుకొని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది కలుపుకొని తింటే రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ముందుగా కళాయిలో ఆయిల్ వేసుకొని పోపులండి, ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు చితక్కొట్టి, అలాగే 2-3 ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. కాస్త వేగిన తర్వాత ఇలా వంకాయలు, ఇవి పావు కేజీ వంకాయలండి, ఉప్పులో వేసి పెట్టుకొని ఉంచుకోవాలి ముందు వాటర్ వేసుకొని, లేకపోతే కండ్రెక్కిపోయి నల్లగా అయిపోతాయండి వంకాయలు. అలా వేసిన ముక్కలు వేసుకోవాలి. వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకోవాలండి మూత పెట్టుకొని. ఇందులో ఇంకేం వేయక్కర్లేదండి. చివరిలో పుట్నాలు కాస్త ఫ్రై చేసుకొని వేసుకుంటే పొడి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి, కొద్దిగా పసుపు వేసుకున్నాను. వేసుకొని చూసారా, ఇలా మగ్గిపోవాలండి బాగా. ఇలా మగ్గిన తర్వాత చివరిలో ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి అక్కర్లేదండి. అచ్చంగా ఇలా పుట్నాల పొడి వేసి చూడండి. చూడండి, మెత్తగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఫ్రై చేసుకుని పెట్టుకున్న పుట్నాల పొడి వేసేసుకోవాలి. కాస్త లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని పొడి చేసుకుంటే బాగుంటుందండి పొడి. అప్పుడప్పుడు ఇలా దొండకాయ ఫ్రైలోనైనా వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఏ ఫ్రైలోకైనా చివరిలో వేసుకొని చూడండి ఒకసారి ఇలా. ఇది కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి రైస్లోకి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.